ఇంటర్ పూర్తయితే హెచ్సిఎల్లో ఉద్యోగాలు పేర్లు నమోదు చేసుకోవాలన్న విద్యాశాఖ. ఇంటర్ పూర్తయిన విద్యార్థులు ఐఐటి సేవలకు తోడ్పడే డిజిటల్ సపోర్ట్ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకోవాలని, ఏడాది శిక్షణ తర్వాత వారు హెచ్సిఎల్లో పూర్తిస్థాయి ఉద్యోగులుగా నియమితులవుతారని ఇంటర్ విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఇంటర్ సిఈసి, హెచ్ఈసి, బైపీసీ వొకేషన్లలో డెబ్బై ఐదు శాతానికి పైగా మార్కులు తప్పనిసరని, దరఖాస్తు చేసుకున్న వారికి హెచ్సిఎల్లో కెరియర్ యాప్టిట్యూడ్ టెస్ట్ నిర్వహిస్తారని పేర్కొంది. ప్రతిభ చూపిన వారికి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఎంపికైతే కమ్యూనికేషన్ టెస్టు ఉంటుంది. Aptitude test, interview test, communication test ఈ మూడు ప్రక్రియల్లో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాన్ని అందజేస్తారు. మదురై, చెన్నై హెచ్సిఎల్ కేంద్రాల్లో శిక్షణ ఇస్తారు. మొదటి మూడు నెలలు తరగతి శిక్షణ, తర్వాత తొమ్మిది నెలలు ఇంటర్న్షిప్ ఉంటుంది. స్టైపెండ్ కింద నెలకు పదివేలు ఇస్తారు. ఆసక్తి ఉన్నవారు seven nine eight one eight three four two zero five, nine zero six three five six four eight seven five, eight three four one five zero five one zero two phone నెంబర్లలో సంప్రదించవచ్చని ఇంటర్ విద్యాశాఖ సూచించింది.